హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాక్స్ శ్రీనివాస్ లాక్స్లో ఈరోజు అనంతపురం టమాటో మార్కెట్లో టమోటో ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు పంతొమ్మిదవ తేదీ మార్చి నెల అనంతపురం టమాటో మార్కెట్ ధరలు తెలుసుకునే ముందుగా స్టాక్ వివరాల గురించి తెలుసుకుందాము ఈరోజు అనంతపురం టమోటో మార్కెట్కి అయితే ఎనిమిది వేల ఐదు వందల చిన్న క్రీడల అనేది టమోటో దిగుమతి రావడం జరిగింది ఇంకా ధరల విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు ఈ పొడికాయలు జ్యూస్ కాయలు అన్ క్వాలిటీ టమోటాలు ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ యాభై రూపాయల అయితే టమోటో ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది అలాగే ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే కొద్దిగా క్వాలిటీ ఉండే కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమై వంద వంద యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో టమోటో ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది ఆల్మోస్ట్ ఆల్ ఎక్కువ రేట్లు ఇవే అయితే ధరలు పలకటం జరుగుతూ ఉంది ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఈరోజు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై నూట డెబ్బై నూట ఎనభై నూట తొంభై రెండు వందల రూపాయల వరకు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకడం జరిగింది వన్ ఫిఫ్టీ రూపీస్ టు టూ హండ్రెడ్ రూపీస్ టాప్ రైజ్ ఇన్ అనంతపురం టొమాటో మార్కెట్ యార్డ్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో టాప్ టమోటో ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో